టైం దొరికితే ఏం చేస్తారు? ఇంకేం చేస్తారు? ఫ్యామిలీతో వెకేషన్‌కి వెళ్లడమో, మేకోవర్ అవ్వడమో అంటారా? యస్, అవి ఎలాగూ ఉంటాయి. వాటిని మించింది కూడా ప్లాన్ చేస్తారు స్టార్ హీరోలు. కాకపోతే కొన్నిసార్లు అవి జనాల్లోకి వస్తాయి, మరికొన్నిసార్లు రావు. అంతే తేడా. లేటెస్ట్గా ఎన్టీఆర్ టైం స్పెండ్ చేయబోయే విధానం మాత్రం పాపులర్ అయిపోతోంది. ఇంతకీ ఏం చేస్తున్నారాయన?
ట్రిపుల్ ఆర్లో భీమ్ క్యారెక్టర్లో చూసి చాన్నాళ్లైంది తారక్ని. ట్రిపుల్ ఆర్ తర్వాత చేసే ప్రాజెక్టు తప్పకుండా పాన్ ఇండియా ప్రేక్షకులను మెప్పించాల్సిందే అనే ఆలోచనతో ఆచితూచి దేవర చేశారు తారక్. ఈ సినిమా రిలీజ్ అయి ట్రిపుల్ ఆర్ కలెక్షన్లు దాటేయాలని కోరుకుంటున్నారు ఆడియన్స్. దేవర షూట్ కంప్లీట్ చేశాక తారక్ నెక్స్ట్ War two పనుల్లో బిజీ అవుతున్నారు. ఇవి పూర్తి కాగానే కొన్నాళ్లపాటు కంప్లీట్గా కథలు వినాలనుకుంటున్నారు. అక్టోబర్ ఎండింగ్ వరకు కొత్త కథల మీద ఫోకస్ చేయాలనుకుంటున్నారట తారక్. అక్టోబర్లో ప్రశాంత్ నీల్ సినిమా మొదలవుతుంది. అయితే తారక్ మాత్రం రెండు నెలల పాటు మేకోవర్కి టైం తీసుకుని డిసెంబర్లో నీల్ సెట్స్కి హాజరు కానున్నారు. అంతలో War two పనులు, కొత్త కథలు వినే పనులు కంప్లీట్ చేయాలనే టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు.